ఓం నమో వెంకటేశాయ. హాయ్ అండి, welcome back to my channel Yashasri world. ఈరోజు వచ్చేసి నేను పిండి దీపాలు ఎలా చేస్తాననేది చూపిస్తున్నానండి. నేనైతే ఏడు శనివారాలు వ్రతం చేసుకుంటున్నాను కదా, ఈ వారం ఆరో వారం అండి. నేను ఈ ఆరు వారాలు రెండు ప్రమిదలు చేసి రెండు ప్రమిదల్లో ఆవు నెయ్యి వేసి దీపాలు వెలిగించానండి. ప్రమిదలు పగలకుండా నేనైతే ఎలా చేస్తాననేది ఈ వీడియోలో చూపిస్తున్నానండి. ముందుగా ఒక ప్లేట్ తీసుకుని దాంట్లో ఒకటిన్నర కప్ అయితే సరిపోతుందండి. రెండు దీప ప్రమిదలకి చలిమిడికి సరిపోతుంది. వన్ అండ్ హాఫ్ గ్లాస్ పిండి తీసుకున్నానండి నేనైతే. దాంట్లో తురుముకున్న బెల్లం కొంచెం, ఆవు నెయ్యి వేసుకున్నానండి. బెల్లం ఎక్కువ వేస్తే అది పల్చగా అయిపోయినట్టు వస్తుందండి, సరిగ్గా రాదు, విరిగిపోతాయి ప్రమిదలు. అందుకు కొంచెం వేసుకుంటే సరిపోతుంది. ఆవు నెయ్యి కూడా వేసి బాగా కలుపుకోవాలండి. కొంచెం కొంచెంగా ఆవు పాలు వేసుకుంటూ కలుపుకోవాలండి. చపాతీ పిండి కలిపినట్టు కలపాలి మెత్తగా. మనం పాలన్నీ ఒకసారే వేసేయకూడదండి, అలా అయితే గట్టిగా రావడం ఇలా జరుగుతుంది. అలా కాకుండా మెత్తగా కొంచెం కొంచెం పోసుకుంటూ మెత్తగా కలుపుకోవాలి, సాఫ్ట్గా వచ్చేటట్టు. ఇప్పుడు మీరు చూస్తున్నారు కూడా ఎంత సాఫ్ట్గా వచ్చిందో. చేపెడుతుంటే చూసారు కదా ఎంత సాఫ్ట్గా అనిపిస్తుందో. ఇది నేనైతే ఒక ట్వంటీ మినిట్స్ అయితే అలా మూత పెట్టి వదిలేసానండి. అంతటిలోపు నేను పూజ గదంతా సిద్ధం చేసుకున్నాను. ట్వంటీ మినిట్స్ తర్వాత చూడండి నేను చేపెడుతుంటే ఎంత బాగా అనిపిస్తుందో, సాఫ్ట్గా అనిపిస్తుంది కదా. పిండి చూస్తుంటేనే తెలుస్తుంది. ఈ విధంగా కలుపుకోవాలండి. మొత్తం నేను పిండిని అంతటిని మూడు ఉండల కింద చేసుకున్నానండి. చేసుకొని ఇలాంటి ఒక బాక్స్ ఏదన్నా ఉంటే దాంట్లో కానీ, లేదంటే మనం టీ గ్లాస్ ఉంటుంది కదండి, ఆ టీ గ్లాస్లో కూడా ఇలా నెయ్యి పూసుకొని వరిపిండి చల్లుకోవాలండి. వరిపిండి చల్లుకొని ఆ పిండిని అంతటిని దులిపేయాలి, లేదంటే మొత్తం ప్రమిదకు అంటుకుంటుంది ఆ పిండి అంతా కింద. ఇలా ఒక రా ఒక బాల్ అదే బాల్ కింద చేసుకున్నాం కదండి, అది ఒకటి తీసుకొని దాంట్లో పెట్టి అడ్జస్ట్ చేసుకోవాలి. బాగా గట్టిగా నొక్కుకోవాలండి. నొక్కొని ఇలాంటి స్ట్రిక్ ఏదన్నా ఉంటే చపాతీ కర్ర ఉన్నా పర్వాలేదండి. కింద నేను అలా ఎందుకు చేశానంటే ప్రమిదలు ఇలా నొక్కినప్పుడు కింద అంటికిపోయి రాదండి కర్ర అయితే. అదే కొంచెం మనం ముందు పిండి పెట్టామంటే ఈజీగా వచ్చేస్తుంది. చూస్తున్నారు కదా ఈ విధంగా దాన్ని ఇలా పైకి కిందకి ఊపుతూ ఉంటే పైన కొంచెం కొట్టినా సరే వచ్చేస్తుందండి, ఈజీగా వచ్చేస్తాయి, ఎక్కువ ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. అలా వచ్చిన తర్వాత పైన ఇదంతా అడ్జస్ట్ చేసుకుంటే సరిపోతుందండి. అడ్జస్ట్ చేస్తూ ఇలా అడ్జస్ట్ చేసుకుంటే సరిపోద్ది.
మీకు హోల్ పెద్దది కావాలంటే ఆ చుట్టూ మీ చేతి వేళ్లతోనే ఇలా నొక్కితే మనకి పెద్దగా అవుతుందండి. రౌండ్ వచ్చేసి నెయ్యి ఎక్కువ పడుతుంది, ఆవు నెయ్యి. ఎక్కువసేపు దీపారాధన వెలుగుతుందండి. నెక్స్ట్ అదే విధంగా సెకండ్ది కూడా సెకండ్ టైం చేసినప్పుడు నెయ్యి అప్లై చేసుకోవాల్సిన అవసరం లేదండి. జస్ట్ మళ్ళీ పిండిని వేసి దులిపేసి ఇలా ఈ రౌండ్ రౌండ్ పెట్టుకొని ప్రమిదను తయారు చేసుకోవడమే. ఇలా చూసారా, సెకండ్ టైం అయితే దులిపితే వచ్చేసింది చూసారా, ఈజీగా వచ్చేస్తాయండి. టైం కూడా ఎక్కువ పట్టదు, మనకు ఫాస్ట్గా అయిపోతాయి. ఇంకొకటి ఏంటంటే చాలామంది ప్రమిదలు చేసేటప్పుడు అరటిపండు కూడా వేసుకుంటారండి. నేనైతే వేయలేదు, ఎందుకంటే ఈ ప్రమిదల్ని నేను ప్రసాదంగా పూజ అయిన తర్వాత ఈవినింగ్ నేను టిఫిన్లా తీసేసుకుంటానండి, తింటాను. ఈవినింగ్ టిఫిన్ టైంలో తింటానండి. ఆఫ్టర్నూన్ అయినా తినేయచ్చు, నేను ఆఫ్టర్నూన్ లంచ్ చేస్తాను కదా, అందుకే ఈవినింగ్ టైంలో తింటాను. అందుకని నేను అరటిపండు వేసుకోలేదండి. ఇలా స్వామివారి నామంతో అలంకరణ చేసుకోవాలి. ఈ విధంగా పిండి ప్రమిదలని ప్రసాదంగా స్వీకరిస్తే చాలా మంచిదండి. ఆ రిజల్ట్ చాలా బాగుంటుంది. తినలేని వాళ్ళు పారే నీటిలో కానీ చెట్లకి కానీ వేసేయచ్చు. వాటర్లో కలిపి చెట్టు మొదల్లో కూడా వేయచ్చండి. నేనైతే పూజ అలంకరణ అంతా ఈ విధంగా చేసుకున్నాను. నా పూజ అయితే ఈ విధంగా జరిగిందండి. ఆరో వారం పూర్తి చేసుకున్నాను ఏ ఆటంకం లేకుండా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.